Hi friends, welcome to my channel Riya's cooking and information. ప్రముఖ సినీ క్రిటిక్ కత్తి మహేష్ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉన్నట్లు తెలుస్తుంది. శనివారం రాత్రి పరిస్థితి విషమంగా ఉందని ప్రకటించిన డాక్టర్లు తాజాగా ప్రాణాపాయం నుంచి బయటపడ్డట్లు తెలిపారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురం దగ్గర జాతీయ రహదారిపై కత్తి మహేష్ ప్రయాణిస్తున్న ఇన్నోవా కారు అదుపు తప్పి ముందు వెళ్తున్న కంటైనర్ను ఢీకొట్టిన విషయం మనకు తెలిసిందే. ఈ ఘటనలో కత్తి మహేష్ సీటు బెల్ట్ ధరించకపోవడం వల్లే తీవ్ర గాయాల పాలయ్యారు, ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లారు. ఇక కత్తి మహేష్కు ప్రమాదం జరిగి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని తెలిసిన వెంటనే సోషల్ మీడియా హోరెత్తిపోయింది. కొంతమంది కత్తి మహేష్ కోలుకోవాలంటూ పోస్టులు పెట్టారు. అయితే కొన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు మాత్రం కత్తి మహేష్పై రెచ్చిపోయారు. గతంలో కత్తి మహేష్ తమ హీరోని విమర్శించాడని, తమ నాయకుడిని తిట్టాడంటూ ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. తగిన శాస్తి జరిగిందని కొందరంటే, ఏ వెటర్నరీ హాస్పిటల్లో చేర్పించారని ఇంకొందరు వేలాకోలం చేశారు. మరికొందరైతే అడ్వాన్స్ రెస్ట్ ఇన్ పీస్ అంటూ కనీస మానవత్వం లేకుండా పోస్టులు చేశారు. అయితే వ్యతిరేక కామెంట్స్కు కౌంటర్ ఇవ్వకుండా కత్తి మహేష్ ఆరోగ్య పరిస్థితి గురించి దృష్టి పెట్టిన ఆయన సన్నిహితులు, స్నేహితులు తాజాగా హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. అలాగే కత్తి మహేష్ను ద్వేషించే వారిని ఉద్దేశించి సంచలన కామెంట్స్ చేశారు. కత్తి మహేష్కి ఏదో కావాలని శాపనార్థాలు పెట్టిన వాళ్ళందరి ఆశలు ఆవిరి అయ్యాయని, ఆయన చాలా ఫాస్ట్గా కోలుకుంటున్నాడని, ఇంకో 2-3 రోజుల్లో మీ దూల తీర్చడానికి మళ్ళీ వస్తాడని, వెయిట్ ఫర్ the show అంటూ నాస్తిక్ సూర్య అనే వ్యక్తి ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.